ఇక్కడ మనం 12వ అధ్యాయంలో స్టార్టింగ్లోనే కొన్ని విషయాలు చూస్తాం. ఏంటంటే, కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభు ఒక్కడే. ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, పరిశుద్ధాత్మ లేకుండా యేసుక్రీస్తుని ప్రభు అని ఎవరో చెప్పరు అనే దాంతో ముందు ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటారు ఇక్కడ పౌలు గారు. దాని ద్వారా అసలు పరిశుద్ధాత్మను పొందటం అంటే ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవటం అక్కడితోటే స్టార్ట్ అవుతాయి. అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం వేరు, పరిశుద్ధాత్మను కలిగి ఉండటం వేరు అనే దాని గురించి మనం ఆల్రెడీ నిన్న మాట్లాడుకున్నాం. ఈరోజు పరిశుద్ధాత్మ వరములు, ఇక్కడ కృపావరములు నానా విధములుగా ఉన్నవి అనే దాంట్లో పరిశుద్ధాత్మ వరములు లేకపోతే కృపావరములు అనే దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటాం. నానా విధములైన కార్యములు కలవు కానీ అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే అని చెప్తూ, అయినను అందరి ప్రయోజనం కొరకు ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది అని చెప్తూ 8వ వచనం నుంచి చూస్తే ఇక్కడ 9 రకాల కృపావరాల్ని మనం చూస్తాం. కృపావరాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకునేటప్పుడు కృపావరాల యొక్క అర్థాన్ని గమనించినప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. చాలా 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 ఒక రకంగా చెప్పాలంటే రెవల్యూషన్ అనొచ్చు అనమాట. కొరింథీ రాసిన పత్రిక 12వ అధ్యాయంలో కృపావరాల గురించి బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, ప్రవచన వరము, ఆత్మ భాషలు మాట్లాడే శక్తి, విశ్వాసం, అద్భుతం చేసే శక్తి, స్వస్థపరిచే వరం, ఇవన్నీ మనం చూస్తాం. వాటి గురించి మనం మాట్లాడుకునే ముందు మనలో చాలామంది అనుకోవచ్చు, ఇప్పుడు ఆత్మవరాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం అనేటప్పటికీ బుద్ధివాక్యం అంటే ఏంటి, జ్ఞానవాక్యం అంటే ఏంటి, లేకపోతే ప్రవచన వరం అంటే ఏంటి, లేకపోతే అన్య భాషలు అంటే ఏంటి, నానావిధ భాషలు అంటే ఏంటి, అన్ని భాషలు మాట్లాడాలా, అన్ని భాషలు ఎంతసేపు మాట్లాడాలి, బుద్ధివాక్యానికి జ్ఞానవాక్యానికి డిఫరెన్స్ ఏంటి, అర్థమవుతుంది కదా? జాగ్రత్తగా వినండి, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. నాకు తెలిసి చాలా మంది తక్కువ చెప్పే విషయం అనమాట, చాలా తక్కువ మంది చెప్పే విషయం ఇది. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి, మీరు ఎంతమంది దగ్గర వినుంటారు రెండింటికి డిఫరెన్స్ని? బుద్ధి వాక్యానికి జ్ఞానవాక్యానికి డిఫరెన్స్ ఏంటి అనేది మీరు ఎంతమంది దగ్గర వినుంటారు? నాకు తెలిసి చాలా మంది తక్కువ మంది దగ్గరే ఉంటారు. అయితే ఇప్పుడు అంతకంటే ప్రాముఖ్యమైన విషయం నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే బుద్ధి వాక్యము జ్ఞానవాక్యానికి డిఫరెన్స్ని గమనించడం, లేకపోతే ప్రవచన వరాన్ని కలిగి ఉండటం, ప్రవచన వరం అంటే ఏంటి, నానా విధమైన భాషలు అంటే ఏంటి, ఇంకొకటి అన్య భాషలు అంటే ఏంటి. అన్ని భాషలు అని ఉంది, నానా విధమైన భాషలు అని ఉంది, దేవదూతల భాష అని ఉంది, ఇంకా దాని గురించి డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ విషయాలు ఉన్నాయి. వాటన్నిటి గురించి మనం సందర్భానుసారంగా మనం మాట్లాడుకుంటాం. పరిశుద్ధాత్మ వరాల గురించి తెలుసుకోవాలి అనే ఒక నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి అనే ఒక తృష్ణ ఉంది చూడండి, ఒక కోరిక ఉంది చూడండి. బుద్ధివాక్యం అంటే ఏంటి, జ్ఞానవాక్యం అంటే ఏంటి, లేదా అన్ని భాషలు అంటే ఏంటి, నానావిధ భాషలు అంటే ఏంటి? 9 రకాల కృపావరాలు, 9 రకాల కృపావరాల గురించిన ప్రత్యక్షతలు చెప్పడం. ఇక్కడ పౌలు గారు ఎవరైనా సరే మీరు ఈ డిఫరెన్స్ని నాకు తెలుసు మీలో కొంతమంది దగ్గర వినుండొచ్చు, లేకపోతే వాటి గురించి సంపూర్ణమైన ఎక్స్ప్లెనేషన్ వినుండొచ్చు. 9 వరాల గురించిన సంపూర్ణమైన అవగాహన మీకు ఎంతో కొంత ఉండుండొచ్చు, అసలు లేకుండా కూడా ఉండుండొచ్చు. అయితే ఇక్కడ అసలు వాటి గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అనే విషయాన్ని మీరు గమనించాలి. అది నాకు తెలిసి ఎక్కువ మంది దగ్గర వినుండరు మీరు. ఎందుకు మాట్లాడుతున్నారు ఈ విషయం అంటే, ఇక్కడ నేను ఆల్రెడీ నిన్నే మాట్లాడాను, సమస్త ఉపదేశంలోను జ్ఞానంలోను ఐశ్వర్యవంతులయ్యారు. కాబట్టి ఏ కృపావరంలో లోపం లేకుండా ప్రభువైన యేసుక్రీస్తు రాకడ కోసం మీరు ఎదురు చూస్తున్నారు, ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నారు అని అంటున్నారు. ఇక్కడ కొరింథీయులకి ఈ 12వ అధ్యాయం రాస్తున్న మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మీరు అందరి దగ్గర కృపావరాలు ఉన్నాయి, మీరు సమస్త ఉపదేశంలోను జ్ఞానంలోను ఐశ్వర్యవంతులయ్యారు, ఏ కృపావరంలో మీ దగ్గర లోపం లేదు, యేసుక్రీస్తు ప్రత్యక్షత కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడ లోపం ఏంటి? సేమ్ ఇక్కడ మళ్ళీ తిరిగి రౌండ్ తిరిగి మన దగ్గరికి వస్తుంది. ఏంటంటే మనము కృపావరాల మీద దృష్టి, లేకపోతే కృపావరాల గురించిన వివరణ మీద దృష్టి, వాటి యొక్క ప్రత్యక్షత మీద దృష్టి, అనగా జ్ఞానం మీద మనం దృష్టి పెడుతున్నాం. దానికంటే ఇంపార్టెంట్ అనే విషయాన్ని పక్కన పెట్టేస్తున్నాం. చాలామంది లోతైన వాక్యము తెలుసుకోవటానికి ఇష్టపడతారు, అనగా లోతైంది, ప్రత్యక్షత, డీప్ విషయాలు తెలుసుకోవడానికి ఇష్టపడతారు. ఎప్పుడైనా సరే ప్లెయిన్గా అర్థం తెలుసుకోవటానికి ఇష్టం ఉండదు, అనగా కాంటెక్స్చువల్గా చదవటానికి ఇష్టం ఉండదు. లేకపోతే ఎక్కడైనా ఒక రెవల్యూషన్, ఎప్పుడు ఎవరో చెప్పలేనిది ఏదైనా ఒక కొత్త విషయం చెప్తారంటే కనుక అది చాలా గొప్ప విషయము. వాళ్ళు ప్రత్యక్షత ఎక్కడైనా సపోజ్ ఏదైనా ఎవ్వరు చెప్పలేని విషయం చెప్తారేమో అని ఎదురు చూస్తారు. కానీ అక్కడ ప్లెయిన్గా ఉన్న విషయాన్ని, ఎదురుగా సింపుల్గా ఉన్న విషయాన్ని ఇష్టపడరు. అది మనకి ఏం చేస్తుందంటే, ఆ గ్రీస్ దేశస్తుల గురించి మీరు చూస్తారు కదా, ఏదైనా ఒక కొత్త విషయం ఎవరైనా చెప్తారేమో అని ఎప్పుడు ఎదురు చూసేవారంట. ఏదైనా ఒక కొత్త విషయం ప్రతిరోజు మనకు కొత్త విషయం దొరకదు. ఇప్పుడు మీరు ప్రార్థన చేసుకోండి అని నేను మీతో చెప్పాను అనుకోండి, అది మీరు చిన్నప్పటి నుంచి క్రైస్తవ్యంలోకి వచ్చిన కొత్తలో నుండి యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందినప్పటి నుంచి మీరు వినే విషయమే. అయినప్పటికీ మీరు ప్రార్థన చేసుకోవటం, స్థిరమైన ప్రార్థన విధానం మీకంటూ లేకపోవటం ఉన్నంత వరకు ప్రార్థన చేసుకోవటం అనేది మీకు అన్నిటికంటే లోతైన వాక్యం. అంతకంటే ఎక్కువ వాక్యం మీకు ఉండదు, అంటే మనకు ఉండదు ఎవరికైనా సరే. లేకపోతే మనకు స్థిరమైన వాక్య అనుభవం లేదనుకోండి, వాక్యం చదవాలమ్మా, వాక్యం చాలా ప్రాముఖ్యమైనది అని ఎవరైనా మీకు చెప్పారనుకోండి, అలా కాదు, ఇంకా ఏదైనా డీప్గా ఏదైనా కొత్త వాక్యం చెప్తానంటే ఆన్లైన్ క్లాసులు, స్విమ్మింగ్ క్లాసులు తీసుకున్నాం అనుకోండి, నెల రోజులు ఆన్లైన్ స్విమ్మింగ్ క్లాసులు తీసుకుంటే స్విమ్మింగ్ వస్తుందా?
కానీ ఒక్కరోజు నీటిలో దిగితే స్విమ్మింగ్ వస్తుంది. అంటే కొన్ని కొన్ని క్లాసుల ద్వారాను జ్ఞానాన్ని పంచిపెట్టడం ద్వారాను రావు, ప్రాక్టికల్గా వస్తాయి. అనగా గొప్ప గొప్ప దైవజనులు ఏం చెప్తారంటే ప్రార్థన అనే దాని గురించి మీకు తెలుసు కదా, ఈఎం బౌండ్స్ అనే ఒక దైవజనుడు ప్రార్థన గురించి కొన్ని సిరీస్లో 7 బుక్స్ 8 బుక్స్ ఉంటాయి రాశారు. ఆ 7 బుక్స్ చదివినా సరే మనం మోకరించి ప్రార్థన చేయనంత వరకు ప్రార్థన గురించిన ఆత్మసత్యాలు మనకు తెలియదు. అంటే లోతైన విషయాలు మనకు తెలియదు. వివరాలు తెలుస్తాయి, జ్ఞానం తెలుస్తుంది, కానీ లోతైన విషయాలు తెలియదు. సరే, అవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ పౌలు గారు మీకు జ్ఞానం ఉంది, ప్రత్యక్షత ఉంది, మీకు కృపావరంలో లోపం లేదు, అన్ని కృపావరాలు ఉన్నాయి, కానీ అవసరమైంది మిస్ అయిపోయింది. కృపావరాలు ఎందుకు ఇవ్వబడుతున్నాయి? కృపావరం ఎందుకు ఇవ్వబడుతున్నాయి? అందరి ప్రయోజనం కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడుతుంది. ఒక కృపావరం అందరి కోసం ఇవ్వబడుతుంది, అందరి సంఘ క్షేమాభివృద్ధి కోసం ఇవ్వబడుతుంది. మీకు నేను చెప్పేది మీకు ఆబ్వియస్గా అర్థమవుతుంది. ఏంటంటే ఇక్కడ వాళ్ళు గొడవలు పడుతున్నారు, ఒకళ్ళు మించిన ఒకళ్ళు, అంటే మేము ఒకళ్ళని మించిన ఒకడము, నేను గొప్పవాడిని అనే ఫీలింగ్తో వాళ్ళు ఉన్నారు. నేను చేసేది కరెక్టు, ఇది ముందు అన్ని భాషలు మాట్లాడదాం, ముందు ప్రార్థన చేద్దాం, ముందు లేకపోతే పాటలు పాడదాం, ముందు ప్రవచనం చెప్దాం అని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకరికి మించి ఒకరు ముందుకు వెళ్ళటానికి ట్రై చేస్తున్నారు. సో ఇప్పుడు ప్రవచనం కలిగి ఉండి ఇక్కడ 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 మెయిన్ పాయింట్ చెప్తున్నాను చూడండి, సరైన పాయింట్ నేను చెప్తున్నాను. ఏంటంటే మనకి ప్రవచన వరం ఉంది, లేదా అన్ని భాషలు మాట్లాడే వరం ఉంది అనుకుందాం, లేదా భాషలు మాట్లాడే అర్థం చెప్పే శక్తి ఉంది అనుకుందాం, గిఫ్ట్ ఆఫ్ ఇంటర్ప్రిటేషన్ అనేది మీకు ఉంది. సో మీరు లేచి ఎవరో ఒకళ్ళు అన్ని భాషలు మాట్లాడుతుండగా, వాళ్ళు ఇంకా ఇద్దరు ముగ్గురు మాట్లాడుతుండగా మీరు వాళ్ళందరికంటే గట్టిగా మాట్లాడేసి, అక్కడే అది వాళ్ళే గట్టిగా మాట్లాడుతున్నారు, మీరు వాళ్ళిద్దరికంటే గట్టిగా ఇంటర్ప్రిట్ చేసేస్తున్నారు అనుకోండి. ఇప్పుడు ఈ ముగ్గురు మాట్లాడుతుంది లేదా ఇద్దరు మాట్లాడుతుంది దానికిను మనం మాట్లాడుతున్న దానికి మొత్తానికి కన్ఫ్యూజ్ అయిపోయి అదొక గొడవలాగా తయారైపోయింది అనుకోండి, అనుకుందాం సపోజ్ చెప్తున్నానంటే. ఇప్పుడు మీకు ఆత్మల ఆ భాష అర్థం చెప్పే శక్తి అనేది ఏమైనా చూడ, అక్కడ దానివల్ల మీకు క్షేమాభివృద్ధి కలగట్లేదు, సంఘానికి మీ వల్ల క్షేమాభివృద్ధి కలగట్లేదు, గొడవ ఎక్కువ అవుతుంది తప్ప క్షేమాభివృద్ధి కలగట్లేదు. సపోజ్ ప్రవచనవరమైనా సరే అంతే. సపోజ్ ఎవరైనా ఒకళ్ళు వాక్యం చెప్తున్నారు అనుకోండి, సపోజ్ వాక్యోపదేశం చేస్తున్నారు, నాలుగంటల్లో ఎవరు వాక్యోపదేశం చేస్తున్నారు అనుకోండి, అక్కడ సడన్గా ఎవరైనా లేచి దేవుడు నాకు ఇది తెలియజేస్తున్నానని చెప్పి ప్రవచనం చెప్పేశారు అనుకోండి, అక్కడ వాక్యం ప్రకటించబడుతుండగా అది డిస్టర్బెన్స్ అయిపోయింది. అతనికి నిజంగా ప్రవచన వరం ఉంది, అయినా కానీ ఆ ప్రవచన వరం దేవుడు ఎందుకు ఇచ్చాడో ఆ ఉద్దేశం అయితే నెరవేరట్లేదు. మీకు అర్థమవుతుందండి? నిజంగా అతనికి ఆ భాషలో అర్థం చెప్పే శక్తి ఉంది, కానీ అక్కడ దేవుడు అతనికి ఆ వరం ఎందుకు ఇచ్చాడో ఆ ఉద్దేశం నెరవేరట్లేదు. అంటే మనం గుర్తించవలసిన మెయిన్ విషయం ఏంటంటే దేవుడు మనకి కృపావరాలు ఎందుకు ఇస్తున్నాడు, దాని యొక్క అసలు మెయిన్ ఉద్దేశం ఏంటి, దాని యొక్క ఎండ్ రిజల్ట్ ఏంటి అనేది మనకు తెలియాలి. అర్థమవుతుంది కదా? మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, కృపావరములను గూర్చి బుద్ధివాక్యానికి జ్ఞానవాక్యానికి డిఫరెన్స్ చెప్పటం ఏంటి? నేను వాటి గురించి మాట్లాడతాను, మాట్లాడినా చెప్పట్లేదు. దాని గురించి డిఫరెన్స్ గమనించడం ఏంటి? అన్య భాషలకి నానావిధ భాషలకి డిఫరెన్స్ ఏంటి? అద్భుతం చేయ శక్తి అంటే ఏంటి? లేకపోతే స్వస్థపరచు వరములు అని ఉంది. స్వస్థపరచు వరము అని లేకుండా స్వస్థపరచు వరములు అని ఉంది, వరములను అని ఉంది. సో ఏంటి స్వస్థపరచు వరం అంటే? వేరే వారానికి ఇది మల్టిపుల్ వరమా? ఇలాగ ఎన్నో ఎన్నో డీప్ విషయాలు ఇంకా తవ్వే కొద్దీ వస్తాయి. ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే అవన్నీ ఎందుకున్నాయి? ఫస్ట్ అందరి ప్రయోజనం కొరకిస్తున్నాడు. రెండోది, పౌలు గారు ఇక్కడ వాటి గురించి ఎందుకు మెన్షన్ చేస్తున్నారు? ఎందుకు మెన్షన్ చేస్తున్నారంటే అక్కడ వాళ్ళు కృపావరాల్ని కలిగి ఉన్నారు, కానీ కృపావరాలు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కఠినమైన మాట ఉపయోగించాలంటే కనుక ఆ కృపావరాలను వాళ్ళు అబ్యూస్ చేస్తున్నారు. 13వ అధ్యాయం ఆబ్వియస్గా 12వ అధ్యాయం అయిన వెంటనే 13వ అధ్యాయం ఏం మాట్లాడుతుంది? ప్రేమ గురించి మాట్లాడుతుంది. అంటే కృపావరాల్ని కలిగి ఉండి వాటి యొక్క ఇంటెన్షన్ని మనం వాటి యొక్క ఉద్దేశాన్ని గుర్తించినంతసేపు వాటి గురించి ఎంత లోతైన ప్రత్యక్షత కలిగి ఉన్నా సరే అనవసరం. అర్థమవుతుంది కదండి. వాటిని కలిగి ఉండాలి. మళ్ళీ పౌలు గారు అదే చెప్తారు 19వ వచనంలోను, 14వ అధ్యాయంలో 19వ వచనంలోను, అన్య భాషలు లేవు, అన్య భాషలు మాట్లాడవలసిన అవసరం లేదు అనే కొంతమంది ఏం చెప్తారంటే వాళ్ళ వాదం ఏం చేస్తారంటే, ఇప్పుడు అక్కడ 4వ అధ్యాయం 19వ వచనంలో ఆయనను సంఘములో భాషతో 10,000 మంది మాటలు పలుకుట కంటే ఇతరులకు బోధ కలిగినట్లు నా మనస్సుతో 5 మాటలు పలుకుట మేలు అని అంటున్నారు. సో ఇక్కడ ఏం జరుగుతుంది? అన్ని భాషలు ఒక గంట సేపు మాట్లాడినా సరే సంఘంలో ఎవరికి దానివల్ల క్షేమవృద్ధి కలగదు. ఎందుకంటే వాళ్ళకి ఏం మాట్లాడుతున్నారు ఏమి తెలియదు. ఒకవేళ వాళ్ళు మాట్లాడితే వాళ్ళకి అది క్షేమవృద్ధి కలుగుతుంది, ఎందుకంటే దేవునితో మాట్లాడుతున్నారు కాబట్టి. కానీ ఇతరులకు బోధ కలిగినట్లు 5 మాటలు చెప్పినా సరే అది ఇతరులకి ఉపయోగ ప్రయోజనకరంగా ఉంటుంది అని అక్కడ ఆ మాట చెప్పింది. కానీ అక్కడ కోర్ విషయం ఎవరు వదిలిపెట్టేస్తారంటే అసలు ఆ భాషల గురించి ఏం చెప్తున్నారు ఇక్కడ? మీ అందరికంటే నేను ఎక్కువ భాషలతో మాట్లాడుతున్నాను, దాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను అంటున్నారు. పౌలు గారు ఎందుకు మాట్లాడుతున్నట్టు? ఒకవేళ అది ప్రయోజనకరం కాదన్నప్పుడు చూడండి, పిల్లవాని వల్లే ఉన్నప్పుడు పిల్లవాని వల్లే మాట్లాడుతున్నాను, పెద్దవాని అయిన తర్వాత పెద్దవాని వల్లే మాట్లాడుతున్నాను. ఇలా ఎన్నో భాషలను సపోర్ట్ చేస్తూ కొన్ని వాదనలు ఉంటాయి, భాషల్ని వ్యతిరేకిస్తూ కొన్ని వాదనలు ఉంటాయి. రెండింటిని గురించి కంప్లీట్గా నేను ఒకసారి కంప్లీట్గా మాట్లాడాలనుకుంటున్నాను. వాళ్ళ యొక్క వాదన ఏంటి, వీళ్ళ యొక్క వాదన ఏంటి. ఇప్పుడు ఒకవేళ నిజంగానే అవసరం లేదనుకునేలైతే పౌలు గారు ఎందుకు మాట్లాడతారు? ఎవరికి ఆయన ప్రయోజనకరంగా లేనప్పుడు ఆయన ఎందుకు మాట్లాడతారు? మనం ఇలాంటి అన్నింటిలోకి వెళ్ళి జ్ఞాన సంపాదనలోకి వెళ్ళి రకరకాల ప్రత్యక్షతలు లేకపోతే రకరకాల లోతైన విషయాల గురించి తెలుసుకోవటం అనే క్రమంలోకి వెళ్ళి ఏం జరుగుతుందంటే, ఇక్కడ కొరింథీయులు ఏ పిట్ హోల్లో ఉన్నారు, కొరింథీయులు ఏ గోతులో పడ్డారో మనం కూడా అదే గోతులో పడుతున్నాం. మెయిన్ కోర్ విషయం, అన్నిటికంటే మెయిన్ విషయం ఇక్కడ ఒక వాక్యం చెప్పబడిందండి. కొరింథీ పత్రిక 12 అధ్యాయంలో ఈ వరాల గురించి చెప్పబడింది. తర్వాత ఆత్మ ప్రత్యక్షతలో గురించి వ్రాయబడింది. పరిచర్య వరాల గురించి, కృపావరాల గురించి, పరిచర్య వరాల గురించి రాయబడింది. అసలు అది ఎందుకు రాయబడిందో ఆ ఉద్దేశము మళ్ళీ తిరిగి మన దగ్గరకు వచ్చేటప్పుడు మళ్ళీ అదే నెరవేరుతుంది అనుకోండి. దాని యొక్క ఉద్దేశం మొత్తం వ్యర్థమైపోయినట్టు కదా. పౌలు గారు ఏం చెప్తున్నారంటే, మీకు ఎన్ని వరాలు ఉన్నా సరే క్రమంగా నడుచుకోకపోతే, అందరికీ ఒకరికొకరు క్షేమాభివృద్ధి కరంగా అది జరగని పక్షంలో దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు అంటున్నారు. ఎన్ని చేసినా సరే ప్రేమ లేకపోతే అసలు ఆ వ్యర్థుడిని అయిపోతాను. అవసరమైతే కాల్చబడుటకు నా శరీరాన్ని అప్పగించేసినా సరే ప్రేమ లేని వాడిని అయితే నేను వ్యర్థుడిని అయిపోతాను అనేది 13వ అధ్యాయము మాట్లాడుతుంది. మనకి అనుగ్రహించబడిన కృపావరము సంఘానికి క్షేమాభివృద్ధి కలుగుతుందా లేదా? మీకు ఒక ప్రత్యక్షత ఇవ్వబడిందండి. ఇప్పుడు నేను బైబిల్ చదువుతుండగా నాకు ఒక వాక్యంలో ఒక ప్రత్యక్షత అనుగ్రహించబడింది. ఇప్పుడు దానివల్ల సంఘానికి క్షేమాభివృద్ధి కలుగుతుందా లేదా అది ముఖ్యం. ఈరోజు నాకు ఈ డిఫరెన్స్ నాకు తెలిసింది. సపోజ్ నేను దీని గురించి నేను చెప్పకుండా ఏదో ఎవరు చెప్పలేనిది ఏదైనా ఒక కొత్త విషయం నీకు చెప్పాలని ప్రయత్నం చేసి, ఇప్పుడు యూట్యూబ్లో ఎన్నో రకాల వీడియోస్ వస్తున్నాయి, యూట్యూబ్లో ఎన్నో రకాల వీడియోస్ వస్తున్నాయి కాబట్టి ఎవరు తెలియంది ఒక కొత్త ప్రత్యక్షత, లోతైన విషయం, ఎప్పుడు ఎక్కడ మీరు వినలేని ఒక కొత్త విషయాన్ని కనిపెట్టి, లేకపోతే ఆన్లైన్లో సెర్చ్ చేసి, లేదా ఎక్కడెక్కడో సెర్చ్ చేసి పుస్తకాలు తిరిగేసి ఆ కొత్త విషయాన్ని మీకు చెప్పాను అనుకోండి, దానివల్ల మీకు ప్రయోజనం కలుగుతుందా? నేను జెన్యున్గా సంఘానికి క్షేమాభివృద్ధి కలగాలి, మీ అందరికీ క్షేమాభివృద్ధి కలగాలి అని నేను నమ్మిన దాన్ని మీతో చెప్పడం ద్వారా క్షేమాభివృద్ధి కలుగుతుందా? దీన్ని బాగా అర్థం చేసుకోవాలి. నాకు తెలిసి మీరు ఫాలో అవ్వగలుగుతున్నారని నేను అనుకుంటున్నాను. ఏంటంటే, మనము జ్ఞానాన్ని ఎక్కువ సంపాదించుకోవటానికి ప్రయత్నించే క్రమంలో, లేదా ప్రత్యక్షతలు, వాక్య ప్రత్యక్షతలో లోతైన వాక్యం తెలుసుకోవాలి అనే క్రమంలో ఏం చేస్తున్నామంటే అసలు వాక్యము బేసిక్ని వదిలిపెట్టేస్తున్నాం. చాలామంది నాకు వ్యక్తిగత జీవితంలోనూ తర్వాత పరిచయమైన వాళ్ళు నేను గమనిస్తూ ఉంటాను. ఇప్పుడు మనలో చాలామందికి ఇలాగ ప్లెయిన్గా వాక్యం చదవటం అంటే ఇష్టం ఉండదు. ఇప్పుడు కొరింథీ పత్రిక 12 అధ్యాయము, అసలు ఆ టైటిల్లో ఆ టైటిల్ అలా కొరింథీ పత్రిక 12 అనేది ఇష్టం ఉండదు. లోతైన మర్మం లాగా అనిపించాలి, ఎవరో చెప్పలేని, ఎప్పుడు చెప్పలేని ఒక విషయం చెప్పాలి, అప్పుడు నచ్చుతుంది అనమాట. అప్పుడు మన గ్రీస్ దేశస్తులకి మనకి తేడా ఏముండదు. గ్రీస్ దేశస్తులు ఏమనుకున్నారంటే ఎప్పుడు ఒక కొత్త విషయం చెప్తారేమో ఎవరైనా అని చూసారంట. సో పౌలు గారు చెప్తున్న విషయం ఏంటంటే, అందరి ప్రయోజనం కొరకు కృపావరాలు ఇస్తున్నాడు.
మనము ఇతరుల క్షేమాభివృద్ధి కోసం పనిచేయనంతసేపు ఏ కృపావరాన్ని కలిగి ఉన్నా సరే మనకు ఉపయోగం లేదు. ఇతరుల క్షేమాభివృద్ధి, సంఘం క్షేమాభివృద్ధి చెందనంత వరకు మనకి ఎన్ని కృపావరాలు, సపోజ్ భాషలు మాట్లాడే శక్తి ఉన్నా, ఇప్పుడు ఏం లేదండి, మీకు చెప్తున్నాను, మీరు రోజులో 7 గంటలు లేదా 5 గంటలు లేదా గంట 2 గంటలు అన్ని భాషలు మాట్లాడుతున్నారు అనుకుందాం. పౌలు గారు అన్నట్టుగా మీ అందరికంటే నేను ఎక్కువ అన్ని భాషలు మాట్లాడుతున్నారు అంటున్నారు కదా. సపోజ్ అందరికంటే ఎక్కువ అన్ని భాషలు మాట్లాడుతున్నారు అనుకోండి పౌలు గారు, మీరు మీ వల్ల సంఘానికి క్షేమాభివృద్ధి ఏం కలుగుతుంది? మీకు క్షేమాభివృద్ధి కలుగుతుంది. మీరు ఆత్మీయంగా లోతులోకి వెళ్తున్నారు, ఎక్కడా లేని ప్రత్యక్షతలు మీకు తెలుస్తాయి. డెఫినెట్గా చెప్తున్నాను, అన్ని భాషలు ఎక్కువ మాట్లాడే వాళ్ళకి వాక్యం యొక్క లోతులు తెలుస్తాయి. ఎందుకంటే అన్ని భాషలు మాట్లాడేవాడు తనకే క్షేమాభివృద్ధి కలుగజేసుకుంటున్నాడని ఎప్పుడైతే అన్ని భాషలు మాట్లాడుతున్నామో ఆత్మలోకంలో మనం ఏం జరుగుతుందంటే మనము తెలియకుండానే వాక్య ప్రత్యక్షతలో పొందే స్థాయికి వెళ్ళిపోతాం. వాక్యం చదువుతూ అన్ని భాషలు మాట్లాడుతూ వాక్యంతో సమయం గడపాలి. దేనితోటైనా సమయం గడపనంతసేపు లోతుల్లోకి వెళ్ళలేము. పై పైన ఇప్పటికిప్పుడు నేను చదివేస్తాను మొత్తం వాక్యంలో ఎక్కడ లేని లోతులని తెలుసుకుంటానంటే అలా కుదరదు. చాట్ జీపీటీలోంచి మనం సెర్చ్ చేసేసుకుంటే వాక్యం యొక్క లోతులు మనకు తెలియదు. ఎంతోమంది దైవజనులు రీసెర్చ్ చేసేసిన పేపర్స్ మనకు అక్కడ దొరుకుతాయి, కానీ మనకు ప్రత్యక్షత రాదు. మనకున్న కలిగి ఉన్న వరం వల్ల అది ప్రవచన వరం అనుకుందాం, లేదా బుద్ధివాక్యం అనుకుందాం, జ్ఞానవాక్యం అనుకుందాం, లేదా విశ్వాసం అనుకుందాం. దానివల్ల సంఘానికి, సార్వత్రిక క్రైస్తవ సంఘానికి ఏం మేలు జరిగింది, నా వల్ల నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమి బెనిఫిట్ అవుతున్నారు, వాళ్ళ క్షేమాభివృద్ధి ఏం చెందుతున్నారు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. కొరింథీ పత్రిక 12వ అధ్యాయం అది చెప్తుంది. మీకు అర్థమవుతుందండి? కొరింథీ పత్రిక 12వ అధ్యాయము వరాల గురించి వివరించట్ల, అందరి క్షేమాభివృద్ధి కోసం దయచేస్తున్నాడు అని చెప్తూ దాని యొక్క ఉద్దేశం ఏంటంటే సమస్తం క్రమంగా జరిగించాలి, ఇతరుల క్షేమాభివృద్ధి కలగాలి, ప్రేమ కలిగి ఉండాలి అనేది మెయిన్ పాయింట్స్ అనమాట.